నేను అని చెప్తూ దానికి ముందు సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతి జ్ఞానం అపోహనంచ అంటారు. అంటే మనం ఎవరిని ఈ భూమి మీద ద్వేషించడానికి లేదు, వ్యతిరేకించవచ్చు. నాకు వాడికి పడదు, వీడికి నాకు పడదు, వ్యతిరేకించు, కానీ ద్వేషించకు. ఎందుకని? మనం అందరం ఆయన అంశలం, అందరి హృదయాల్లో నేను ఉన్నాను. కాబట్టి ఎవరినన్నా మనం ద్వేషిస్తే ఆయన్నే ద్వేషించినట్టు. కాబట్టి భగవద్గీత చదవండి. ఇప్పుడు వాళ్ళు వేదం నేర్చుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు నేర్పుతున్నారు. అందరూ వేదం చదవలేరు, కానీ ఆ వేదము, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, వాటి యొక్క భాష్యము, సారము, జిస్ట్ అంటాం ఇంగ్లీషు, అది భగవద్గీత. అందుకని ఖచ్చితంగా ఆది శంకరాచార్యులు వారు చెప్పారు, భగవద్గీత కించిత గీత గంగాజల లవ కనికాపీత. కొంచెమైనా గీత చదవాలి. ఇంకా సీరియల్ అవి ఆపేయండి. కాలం ఇదే కాలం, కలికాలం, ఎండాకాలం. ఇన్ని చెప్పినా మారాపోతే పోయే కాలం అంతే కదా. మనం ఇంకా టైం ఉంది అనుకుని మనల్ని మన మనం మోసం చేసుకుంటున్నాం. అర్థమైందా? ఏం టైం లేదు. ఒక్క శ్లోకం చెప్పండి. మన సింహాచల శాస్త్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, కాలక్షేపో, అందరు చెప్పండి, కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపం న కర్తవ్యం.
అంటే కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకంటే రోజు కొంచెం కొంచెంగా ఆయుర్దాయం గడిచిపోతుంది. యముడికి దయలేదు. యమస్య కరుణానాస్తి. అయ్యో పాపం మొన్నే వీళ్ళ అమ్మాయి నీళ్ళు వేసుకుంది, మొన్నే అపార్ట్మెంట్ కొనుక్కున్నారు, మొన్నే డూప్లెక్స్ కొనుక్కున్నారు, మొన్నే కారు కొనుక్కున్నారు, చూస్తాడా? యమస్య కరుణానాస్తి. కాబట్టి యముడు ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి యముడు వచ్చే లోపల మనం, యముడి పేరు దండపాణి, రాముడి పేరు చెప్పండి, దండపాణి కావాలా కోదండపాణి కావాలా? అందుకే చెప్పారు రామదాస్ గారు, రాముని వారము మాకేమి విచారము, రామా నీదే భారము, నీవే మాకు ఆధారము అన్నారు. మనం అలా డిపెండ్ డిపెండ్ అవ్వాలి, అంటే ఆధారపడాలి. మనకి పోయేకాలం కదా, నా అంతటోడు లేడు అంటుంటాం. అది మన మనస్సు చేసే మాయ, మన ఇంద్రియాల యొక్క మాయ. అందువలన మీరు ఏదో సమయాన్ని గడిపేసి అప్పుడప్పుడు వచ్చే హాయ్ I bro అన్నట్టుగా దేవుడి దగ్గర ఐబ్రో ఎగరేయడం కాదు. సతతం కీర్తయంతో మాం అన్నాడు కృష్ణ భగవాన్ భగవద్గీతలో. ఆల్వేస్ థింక్ ఆఫ్ మీ, ఎప్పుడు ఆలోచించాలి. ఇప్పుడు వీడిని అడుగుతాను, ఎలా రా, ఏం పేరు నీ పేరు? హరికేష్. అబ్బా, హృషికేష్ లాగా బలిపెట్టారే. మాకు మహారాజు ఉండేవారు ఇస్కాన్లో, హరికేష్ మహారాజు. మళ్ళీ నీ పేరే వింటున్నాను. ఎనీ how, కృష్ణుడు ఎలా నుంచుంటాడు చూపించు.
ఇంతేనా చేతులు? అమ్మాయి కొట్టనమ్మా చప్పట్లు, పర్లే పరువు నిలబెట్టాడుగా, గుడ్ బాయ్ కదా నేనా.
చెప్పండి పరువు నిలబెట్టాను.
సో కృష్ణుడి చేతిలో ఏముంటుంది? మురళి. నానా ఆ మురళి అలాంటిది వేణు అని ఒకటి ఉంటుంది, వంశీ అని ఒకటి ఉంటుంది. దాన్ని ఇచ్చి ఆయన ప్లే చేసినప్పుడు గోవుల కోసం ఒకటి, గోపికల కోసం ఒకటి, స్నేహితుల కోసం, ఆవుల కోసం, బంధువుల కోసం ఒకటి, అలా మూడు ప్లే ప్లే చేస్తాడు. ఎవరో అడిగారు, ఈ పుల్ల మొక్క కదా ఎప్పుడు చూసినా నువ్వు ఉంటే లిప్స్ దగ్గర ఉంటావు, లేకపోతే ఎక్కడ ఉంటావు, నువ్వేం ఏముంది నీ దగ్గర అని అడిగారు గోపికలు. అడిగితే ఆ మురళి చెప్పింది మీరే చూడండి ఏముంది అని. ఏముంటుంది అన్న మురళిలో? ఇలా చూస్తే ఏముంటుంది? ఏముండదు కదా. ఆ గోపికలు చెప్పారు ఏం లేదని. అదే నా క్వాలిఫికేషన్ అని చెప్పారు. అంటే భగవంతుడికి పెదవుల దగ్గర లేదా నడుం దగ్గర ఆ వేణువు ఉండడానికి కారణం ఏంటంటే ఏమీ లేకపోవడం. మరి మనకు లోపల బోల్డ్ అంత లారీలు కొద్దీ ఉంటుంది, అవునా? నాకు వీడి మీద కోపం, ఆయన మీద పగ, ఆయన మీద మంట, ఇన్ని ఉంటాయి మనకి. ఇన్నుంటే కృష్ణుడు వస్తాడు మన దగ్గరికి, అవునా? కాబట్టి అందరి హృదయాల్లో ఆయన ఉన్నాడు. కాబట్టి మనం నాకు నువ్వు నచ్చలేదు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో గొడవ అయిందిరా, మళ్ళీ ఈయన దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసి నిన్ను కొట్టించేయకూడదు, అర్థమైందా? అది ఇంగ్లీష్లో ఏం చెప్తానంటే నేను, if something is wrong with someone I cannot relate, immediately I delete, without late I close my gate, that is their fate. అర్థమైందా? కాబట్టి మనం మనకి ఎవరి మీద ద్వేషమే రాకూడదు, పగే పుట్టకూడదు. ఎవరైనా మన బోర్డర్స్లోకి వచ్చి మన మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన ఇంటిని ఏమన్నా చేస్తే, ఇప్పుడు పాకిస్తాన్ నీ పిలక పీకేస్తాను అని మోడీ గారు పీకేస్తున్నారుగా, అవునా? అవునా? నలభై ఏళ్ళు అయినా వాళ్ళు కోలుకోలేరు. మనం అక్కడ అక్కడ అడుగు పెట్టకుండా పిడుగులేసాం. ఎందువలన? ఇక్కడ ఉన్నవాడు ధీరుడు కాబట్టి. ధీర అంటే భగవద్గీతలో రెండో అధ్యాయంలో పదమూడో శ్లోకంలో చెప్పారు. నెంబర్ ఎందుకు చెప్తున్నాను? మీరు ఇంటికి వెళ్ళాక చూడడం కోసం, అంతేగాని పూతరేకులు మొగల రేకులు అవి రెండు వేల ఇరవై ఆరో భాగం చూడడం కాదు, ఇవి చూడాలి. చెప్పండి అందరూ. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీర తత్ర నముహ్యతి.
దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీర తత్ర నముహ్యతి.
కృష్ణుడు ఏమంటే, who is not bewildered by such a change is called ధీర. ధీర అంటే హీరో. ఎవడు హీరో? ఎవడు ఎవడైతే బాల్యాన్ని యాక్సెప్ట్ చేశాం కదా, యవనాన్ని స్వీకరిస్తున్నాం కదా, వృద్ధాప్యం వస్తే కూడా దాన్ని స్వీకరిస్తున్నాం కదా. మరి చావు వస్తే అంటామే, ఎందుకు భయపడుతున్నావు? ఆ చావును కూడా ఒక మార్పుగా స్వీకరిస్తే వాడిని ధీరుడు అంటారు. ఇంగ్లీష్లో అయితే who is not bewildered. ఆ మార్పుకి ఇతను కదిలిపోడు. అర్థమైందా? కాబట్టే నేను ఇంగ్లీషు తెలుగులో సరదాగా చెప్తాను. Please read Gita before become a తాత. Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బికమ్ ఏ రోత. అందుకని అందరూ గీత చదవండి. చాలా టైం ఉందిలే, అరవై వచ్చాక కళ్ళు పోయిన తర్వాత చేతులు వణుకుతున్నప్పుడు అప్పుడు ఏం చేస్తాం మనం? అందుకని మొదలు పెట్టండి. పిల్లలకు కూడా చెప్పండి, రోజు సూర్యుడికి నమస్కారం చేయండి.
మన చేతిలో ఏముంది? మన చేతిలో ఉంది అప్పుడు. మన చేతిలో అప్పుడు ఏమి ఉండదు.
చూడండి, give the big hand. Very good, very good, very good boy. అంతే కదా. అందుకని నాన్న రోజు మంత్రం చేయండి, సూర్యుడికి నమస్కారం చేయండి, భగవద్గీత చదవండి. మీకు ఇప్పుడు ఏకాదశి పేపర్ ఇస్తాను నాన్న. అశ్విన్ వారి దగ్గరికి పోదాం, ఓపెన్ చేసి ఆ సంచి తెచ్చే నాన్న. మరొక్కసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా.
నాన్న ఒక్క నిమిషం నాన్న.